నమస్కారం, A9 భక్తికి స్వాగతం. సాధారణంగా మనం ఇళ్లలో ఏదైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాం. అలాగే మనం కూడా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ తీసుకుంటూ ఉంటాం. అలాగే mahabharat రచించిన వేదవ్యాస మహర్షి మనకి రెండు అపురూపమైనవి, ఎప్పటికీ నిలిచి ఉండే రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారు. అవి చాలా సనాతనమైనవి, నిత్య నూతనమైనవి. అవి ఎన్ని తరాలైనా తరిగిపోయేవి కాదు. అవి ఏంటో తెలుసా? ఒకటి vishnu sahasranamam, రెండోది శ్రీమద్భగవద్గీత. భీష్మ పితామహుడు అందరికీ తెలిసినవాడే కదా. ఆయన mahabharat యుద్ధంలో అంపశయ్య మీద, అదే బాణాల శయ్య మీద పడుకుని ఉండగా శ్రీకృష్ణునితో కలిసి పాండవులు ఆయన్ని చూడ్డానికి వస్తారు. వేదవ్యాసుడు శ్రీకృష్ణుడు భీష్ముని చూసి ధర్మరాజుకు ఉపదేశాన్ని ఇమ్మని అడుగుతారు. అప్పుడు ఆయన శ్రీకృష్ణుని చూసి ధర్మరాజుకు ఈయనే పరమాత్మ అంటూ ఆ పరమాత్మ తత్వాన్ని vishnu sahasranama రూపంలో బోధిస్తారు. దాన్ని స్వయంగా పరమాత్మ అయిన శ్రీకృష్ణుడే అక్కడే ఉన్న శ్రీకృష్ణుడు దాన్ని అక్కడే ఉండి వింటూ ఆమోదించాడు. అలాగే మరి ఒక బహుమతి శ్రీమద్భగవద్గీత. దాన్నైతే స్వయంగా భగవంతుడే తన నోటితో అర్జునుడిని మిషగా చేసుకుని మనందరికీ జీవితం అంటే ఏమిటి, దాన్ని ఎలా జీవించాలో, ఏం చేస్తే జీవితం ఆనందంగా ఉంటుందో చెప్పాడు. అలాగే కష్టాలు బాధలు ఎందుకు వస్తాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలో కూడా వివరంగా చెప్పాడు. అందుకే భగవద్గీతలో కృష్ణుడు చెప్పింది భగవాన్ ఉవాచ అని ఉంటుంది. అంటే భగవంతుడు చెప్పాడు అనే ఉంటుంది, కానీ krishna ఉవాచ అని కృష్ణుడు చెప్పాడు అని ఉండదు. అందుకే vishnu sahasranamam కానీ భగవద్గీత కానీ రెండు ఎంతో పవిత్రమైనవి, శక్తిపూరితాలు. అందుకే పవిత్రమైన ఈ భగవద్గీత పుట్టినరోజు అయిన గీతా జయంతిన భగవద్గీత గురించి మనం చదువుకోవాలి. అలాగే ఎందుకు చదువుకోవాలి అనే విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం జీవితంలో ఎన్నో విధాలుగా ఎన్నో రకరకాల పనులు చేస్తూ ఉంటాం. అయినా మన వృత్తిని బట్టి ఏదో ఒక ముఖ్య లక్ష్యం, దానికి అనుగుణంగా దాని దినచర్య ఉంటుంది. మన ముఖ్యమైన లక్ష్యం ఏమిటి, ఆ లక్ష్యాన్ని సాధిస్తూ మిగతా పనుల్లో దేనికి ఎంత ప్రాధాన్యం ఇవ్వాలి అని ఆలోచించి మన సమయాన్ని, శక్తిని వాడుతూ ఉంటాం.
ఆధ్యాత్మిక సాధనలో ఉన్నవారికి సరిగ్గా ఇలాంటి ప్రశ్నే వస్తూ ఉంటుంది. లౌకికమైన జీవితాన్ని గడుపుతూ కూడా కొందరు ఆధ్యాత్మిక సాధనలు చేస్తూ ఉంటారు. ఈ సాధనలో ముఖ్య లక్ష్యం ఏంటి అంటే మోక్షం. మోక్షం అంటే ఏదో ఊటీ లాంటి ప్రదేశంలోనో లేకపోతే ఏదో వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళి కోరుకున్న సుఖాలను అనుభవిస్తూ ఉండడం కాదు. సరైన జ్ఞానాన్ని మాత్రమే సంపాదించడం. ఆ జ్ఞానం ఇచ్చే సుఖాన్ని మోక్షం అంటారు. మోక్షం మీద జిజ్ఞాస ఉన్న వ్యక్తి ఎలాంటి పనులు చేయాలి, ఎలా చేయాలి అని చెప్పే ఒక సమగ్రమైన గైడ్ లాంటిదే పుస్తకం ఈ భగవద్గీత. మోక్షం మీద కోరిక లేని మామూలు మనిషి కూడా కొంతవరకు ఏదో ఒక ఆధ్యాత్మిక ఉన్నతిని పొందాలి అని అనుకుంటూ ఉంటాడు. దాన్ని ఎలా పొందాలో చెప్తుంది ఈ భగవద్గీత. భగవద్గీత గురించి అందరూ మాట్లాడతారు, ఎన్నో విషయాలు చెప్తారు, కానీ దాని సమగ్ర రూపాన్ని ఇంతవరకు ఎవరూ తెలుసుకోలేకపోయారు. ఈ భగవద్గీత కేవలం సన్యాసులకో ముసలి వాళ్లకో ఉద్దేశించిన పుస్తకం కాదు. లౌకికమైన లక్ష్యాన్ని గురించి మానసిక సంఘర్షణలో ఉన్న వ్యక్తికి లౌకిక జీవితంలో ఉన్న మరొక వ్యక్తి చేసిన బోధ. ఆ లౌకికమైన ఇద్దరు వ్యక్తులు యుద్ధ వీరులే. ఈ జరిగిన సంభాషణ కూడా యుద్ధభూమిలోనే. అర్జునుడి సమస్య మానవులందరికీ వర్తించేదే. అందువల్ల ఆ సమస్యని విశాలమైన దృష్టికోణంలో చూసి అసలు మనిషి అంటే ఏమిటి, సమాజంలో అతని కర్తవ్యం ఏంటి, ఆ కర్తవ్యాన్ని ఎలా చూడాలి అనే విషయాల గురించి చెప్తూ ఉంటుంది ఈ భగవద్గీత. ఇంకొక వ్యక్తి ద్వారా తాను చేస్తున్న పని ఆధ్యాత్మిక సాధనకు ఇబ్బంది కలిగించకుండా ఎలా చెయ్యాలి అనేది ఇందులోని రహస్యం. అర్జునుడు క్షత్రియుడు, అంటే రాజు. అధర్మాన్ని ఆపడం అతని ధర్మం. అయినా తాను హింసకి పాల్పడుతున్నానని అతను దిగులు పడతాడు. అర్జునుడి మానసిక స్థితిని తెలుసుకుని ఆ దృష్టికోణం నుంచి పరిశీలించడమే కృష్ణుడు చేసిన పని. ప్రతి వ్యక్తికి కూడా ఒక నిర్దిష్టమైన పని ఉంటుంది. ఆ పనిని ఎంతో బరువు మోస్తున్నట్టు క్షోభపడుతూ చెయ్యాలా లేదా, ఇది నా ధర్మం, దీన్ని సక్రమంగా చేయడం వల్ల సమాజానికి నాకు మేలు కలుగుతుంది అనే ఉద్దేశంతో చెయ్యాలా, స్వార్థభావన లేకుండా చెయ్యాలా అనేవే ప్రశ్నలు. ఇలా స్వార్థభావన లేకుండా ఇది నా ధర్మం, దీన్ని నేను సరిగ్గా చెయ్యాలి అని పనిచేయడమే గీతలో చెప్పిన కర్మయోగం. తను చేసే పని భగవంతుడి నియమాలకు, భగవంతుడి మనసుకు అనుగుణంగా చేయడం, లోకం మేలుని ఉద్దేశించి చేయడం ఇందులో ముఖ్యమైన విషయం. శ్రీకృష్ణుడు జనకుడు మొదలైన రాజుల గురించి ఉదాహరణలు ఇస్తాడు. జనకుడు బ్రహ్మజ్ఞాని అయినా రాజ్యపాలన చేశాడు. రాజ్యపాలనలో దుష్టుల్ని శిక్షించడం మొదలైన పనులు ఉంటాయి. అవన్నీ చేసినా అతనికి అవి పాపాన్ని కలగజేయవు అంటాడు. రాజా అనే పదాన్ని ఈ సందర్భంలో చూస్తాం. రాజ్యం చేస్తూ ఉన్న జ్ఞాని అయిన రాజర్షిగా చూపిస్తాడు జనక మహారాజుని. హరిశ్చంద్రుడు, శిబి, రంతిదేవుడు మొదలైన రాజర్షి పరంపర మనకి సంస్కృతంలో ఉన్నట్లు అనేక పురాణాల వల్ల తెలుస్తుంది. అంటే ఈ మనం ఇప్పటి కాలాన్ని బట్టి మనం చాలా బిజీ, టైం లేదు అనుకుంటూ ఉంటాం కదా. అప్పటి కాలంలో రాజులు ఎంత పనుల్లో మునిగిపోయి ఉన్నా ఎలా అయినా జీవితంలో ఆధ్యాత్మిక సాధనలకి తమ సమయాన్ని కేటాయించారో, జీవితాన్ని తామరాకు మీద నీటి బొట్టులా ఎలా గడిపారో వివరిస్తారు. ఇప్పుడు రాజరికాలు లేవు, రాజులు లేరు, కానీ పనిచేసే స్వరూపం మారింది. ఇప్పటికి కూడా ఇది వర్తిస్తుంది. ప్రతి మనిషికి కూడా అది సాధ్యం అని చెప్తాడు. ఈ కర్మయోగం వల్ల మనిషి తాను చేసే పనిని మరింత సులభంగా, సక్రమంగా చేస్తాడు. నిష్కామంగా అంటే స్వార్థ భావన లేకుండా చేస్తున్నప్పుడు మనస్సు పవిత్రమవుతుందని, అలాంటి మనసు ఆధ్యాత్మిక సాధనకి అవసరమని భగవద్గీత చెప్తుంది. కేవలం మన కర్తవ్యాన్ని చేయడం వల్ల మనం ఏ లక్ష్యాన్ని సాధించలేం. దానికి తోడు చేయాల్సిన పని మనసును నిగ్రహించుకోవడం. దీన్నే ఆత్మ సంయమనం అని గీత చెప్తుంది. పతంజలి యోగ సూత్రాల్లో కనిపించే పద్ధతులే ఈ భగవద్గీతలో కూడా కనిపిస్తాయి. దేవుడంటే ఫలానా, ఇది తప్ప మరోటి కాదు అని ఉండదు. గీత అలా చెప్పదు. దానికి విరుద్ధంగా దేవుడు అనే దాన్ని ఒక వ్యక్తిగా కాకుండా ఒక చైతన్య తత్వంగా చెప్తారు. ఆ చైతన్యంలో మనం దేవుడు, సృష్టికర్త, పోషకుడు అయిన ఏదో ఒక వ్యక్తిని మనం భావన చేసుకుంటాం. అది ఒక తత్వాన్ని మాత్రమే సూచిస్తుంది. అదే గీత ప్రత్యేకత. దేవుడు అనే ఆలంబన మన మనసును పవిత్రం చేయడానికి తోడ్పడుతుంది. దీన్నే భక్తి యోగం అంటారు. ఈ విధంగా కర్తవ్యాన్ని సరిగా చేయడం, మనసును నిగ్రహించుకోవడం, దేవుడు అనే ఆశయాన్ని తీసుకోవడం అంటూ సాధనలన్నీ గీతలో కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇవి మాత్రమే మోక్షాన్ని కలిగించవు. వీటన్నిటికీ కూడా కొన్ని పరిమితులే ఉంటాయి. కర్మయోగం మనస్సుని పవిత్రం చేస్తుంది. యోగ సాధన కొంతవరకు వైరాగ్యాన్ని కలగచేస్తుంది. భక్తి, ఉపాసన అనేవి మనసుకు ఏకాగ్రత కలగచేస్తాయి. ఇవన్నీ కూడా చాలా అవసరమే. కానీ ఆధ్యాత్మిక సాధనలో ఉన్న వ్యక్తి మీద అవి పరిమితంగానే పనిచేస్తాయి. వేదాంతంలోని ముఖ్యమైన ప్రశ్న అయిన నేనెవరు, అసలు నా స్వరూపం ఏమిటి, నేను అనే విషయం మీద మనకున్న ఆలోచన, తత్వచింతన ద్వారానే తత్వాన్ని తెలుసుకోవాలి అని తైత్తీరియోపనిషత్తు చెప్తుంది.
చాలామంది ఈ విషయాన్ని పట్టించుకోరు. మనిషి తత్వాన్ని విశ్లేషిస్తుంది గీత. సృష్టిలో సత్వ, రజ, తమస్సు అని మూడు గుణాలు ఉంటాయని, వివిధ మనస్తత్వాలున్న వ్యక్తుల్ని ఎలా ఇవి తయారు చేస్తాయి అనేది మనం గీతలో తెలుసుకుంటాం. ఈ వివిధ మనస్తత్వాల వ్యక్తుల్నే ఆయా వర్ణాలకు చెందిన వాళ్ళుగా శ్రీకృష్ణుడు చెప్తాడు. గుణాలు మాత్రమే వర్ణాన్ని నిర్ణయిస్తాయి కానీ పుట్టుక మాత్రం కాదు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఇదే విషయం గీత మీద వ్యాఖ్యానాలు రాసిన ప్రాచీనులందరూ కూడా చెప్పారు. ఈ గుణాలన్నీ అనుసరించి మనం చేసే పనులు, మనం పొందే సంపద ఉంటాయి. మళ్ళీ సంపద అంటే అది ధనం, ఐశ్వర్యం అని అనుకోకండి. గీతలో దైవీ సంపద, అసురీ సంపద అని రెండు విభాగాలు చూస్తాం. అసుర ప్రవర్తన అంటే రాక్షస ప్రవర్తన అనేది అసురీ సంపత్తు. మంచి ప్రవర్తన సత్యము, త్యాగము, శాంతి దైవీ సంపత్తు. పొగరు, కోపము, పరుషమైన ప్రవర్తన, అసత్యము, హింస ఇవన్నీ అసురీ సంపత్తులు. సాధకుడు అలాంటి అలవాట్లను అభ్యాసం చేయకుండా మంచి అలవాట్లనే అభ్యాసం చేయాలి. ఎలాంటి అలవాట్లు వదిలేయాలి, ఎలాంటివి అభ్యాసం చేయాలి అనేది భగవద్గీత చెప్తుంది. ప్రతి వ్యక్తికి లక్ష్యం మీద శ్రద్ధ ఉంటుంది. ఆ శ్రద్ధ కొందరిలో తీవ్రంగా ఉంటుంది, కొంతలో తక్కువగా ఉంటుంది. చెడు విషయాల మీద ఉంటుంది, కొంతమందికి మంచి విషయాల మీద ఉంటుంది. కొందరిని మనం గమనిస్తే వీళ్ళ పట్టుదల కొంతమందికి ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి తక్కువగా ఉంటుంది. మన జీవితంలోని ప్రతి పనిలోనూ సాత్వికమైన శ్రద్ధ, తామస శ్రద్ధ ఎలా ఉంటుంది అని విశ్లేషించడం గీతలో ఉన్న ఒక గొప్ప మనస్తత్వ ప్రక్రియ. భగవంతుడు తప్ప నిన్ను కాపాడేవాడు లేడు. నిత్యం మనకు ఎన్ని పనులున్నా భగవంతుడు చెప్పిన భగవద్గీతకు కొంత సమయం కనుక మనం కేటాయించగలిగితే ఆయన మన కోసం మన జీవితాంతం తోడుగా ఉంటాడు. ఆయన్ని మనం అర్జునుడిలాగా శరణు వేడితే నీ జీవితమంతా అలాగే అర్జునుడికి తోడుగా ఉన్నట్టే ఉండి నిన్ను నడిపిస్తాడు అని అంటుంది గీత. అందుకే మనందరం భగవద్గీత చదవాలి, చదివించాలి. జై శ్రీకృష్ణ. సర్వే జన సుఖినో భవంతు.